ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క ఉద్దేశంలో మనందరం కూడా ఏర్పాటు చేయబడ్డాం. ఆది అందే దేవుడు మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నారు, ఈ సర్వ భూమి, ఈ వరల్డ్ అంతా చేయకముందు. అయితే దేవునికైతే మన పట్ల గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి. అది ఒక్క ఎత్తు అయితే వాటిని పరిపూర్ణంగా సఫలం చేసుకోవడం అనేది మన చేతిలో ఉంది. కాబట్టి దేవుని యొక్క మాటకు, ఆయన యొక్క వాక్యానికి లోబడినప్పుడు, మన వంతు ప్రయత్నం మనం చేసినప్పుడు ఉన్నతమైన కార్యాలు దేవుని కొరకు మనము చేస్తాము. అలాగే దేవుడు ఉద్దేశించిన విషయాలు మనము అనుదినము కూడా వాటి కొరకు మన వంతు కృషి చేస్తే, ప్రయాసపడితే గొప్ప కార్యాలు మనము మన ఆత్మీయ జీవితంలో, నిజ జీవితంలో మనం పొందుకుంటాం. ఎందుకంటే స్పిరిచువల్ లైఫ్లో మనం ఉండే విధానం బట్టే ఈ వరల్డ్లీ లైఫ్లో కూడా మనము దీవించబడతాం. ఆమేన్. Praise Lord.